ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండే మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘమాస పురాణంలోని మూడవ రోజు అధ్యాయం గురించి అయితే మనము విందాము. మూడవ రోజు అధ్యాయము గురుపుత్రిక కథ, దాని గురించి అయితే మనము విందాము. మంగళదాయిని సర్వమంగళ మాఘ మాస స్నాన ప్రభావముచే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తమై తన భర్తతో హరి సాన్నిధ్యమును పొందినది అని శివుడు పార్వతీదేవితో పలికెను. పార్వతీదేవియు, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘ స్నానమున పాప విముక్తి నందిన విధానమేమి? వివరంగా చెప్పగోరుచున్నాననగా శివుడిట్లు పలికెను. దేవి వినుము. పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకం అనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖంతో, చక్కని కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తె నెవరికిచ్చి వివాహము చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధల దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటూ ఉన్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడును చాలా దూరము పోయి అరణ్యంలో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉన్నది. వికసించిన పద్మాలు వానిపై వ్రాలే తుమ్మెదల దొర అనేక వర్ణములలో నున్న కలువలు జల సంచారము చేయు జలప్రాణుల విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉండెను. కోకిల గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండెను. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచూ ఉన్నవి. ఎత్తైన చెట్టలతో క్రమ్మబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిగా ఆ చెరువులోని నీరు త్రాగి అచ్చట వృక్షములకున్న ఆ పండ్లను తిని ఒక చోట కూర్చుండెను. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నాకును నీకును నచ్చినది. మనమిద్దరమును పడుచువారము. మన కలయిక సుఖప్రదమగును.
ఆలసింపక వద్దకు రమ్ము. నా శరీరము దూది కంటే మెత్తగా ఉన్నది, నీకు మరింత సుఖమునిచ్చును. రమ్ము రమ్ము అనుచు మోహంతో తనివి తీరా కౌగిలించుకునుము, రమ్ము రమ్మని పిలిచెను. సుమిత్రుడు మంచిదానా, నీవి పట్ల నడుకుము, నీవట్ల అనుకుము, నీ మాట దురాచారపూరితము. నీవు వివాహము కాని బాలవు, నాకు గురుపత్రికవు, మనము సోదరి సోదరులము. నీవు మన్మథ పరవశురాలివై ఇట్లనుచితముగా పలుకుచూ ఉన్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్తూ ఉన్నాను. ఇట్టి పాపము చేసిన మనిద్దరము చిరకాలము నరకవాసనము చేయవలసి ఉండును. కావున ఇంటికి పోదము రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూచుచూ ఉందరు. ఆలస్యమైనచో నిన్ను నన్ను దండింపవచ్చును. సమిధలు దర్భలు మున్నగునవి వానిని గొనిపోవుదుము రమ్ము అని పలికెను. గురుపుత్రిగా ఆ మాటలు విని, ఓయి కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయంగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరుము కౌగులించుకొనక సుఖమునందక నీవింటికి రాను. నేను నిచనిచో నా ప్రాణములను విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నన్ను శపించును. నేను నీతో సుఖపడిని ఈ శరీరం నొల్లను. ఇటననే ఈ శరీరము విడిచెదను. నీవెంతకీ పోయి దీని ఫలితము అనుభవించుమని నిష్ఠురముగా మన్మథావేశంతో మాట్లాడాను. సుమిత్రుడను ఏమీ చెయ్యలేనను తెలియని స్థితిలో నుండెను. చివరికతడు గురుపుత్రిక కోరికను తీర్చాలను అంగీకరించెను. వారిద్దరూ పద్మములతో, పుష్పములతో, చిగురుటాకులతో మన్మథ శయ్యను తీర్చుకుని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛ సుఖములను అనుభవించిరి. వారిద్దరును తృప్తిపడిన తర్వాత సమిధుల మునగున వాని తీసుకుని గ్రామమునకు బయలుదేరిరి. గురు శిష్యుడు తెచ్చిన సమిధుల మున్నగు వాని చూచి ఆనందించాను. పుత్రికను చూచి, నీవు చాలా అలసటగానున్నావు, మధురాహారమును తిని విశ్రాంతిని తీసుకోమని లోనికి పంపెను. ఆమె అట్లనే లోనికి వెళ్ళెను. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహము చేసెను. కొంతకాలమున ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగిలి దుఃఖించెను. అయ్యో, సుఖముల నందవలసిన వయసులోనే బాధాకరమైన వైదగ్ధ్యం కలిగిందేమి? ఈమెకెట్టి బాధను కల్పించిన బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచుండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవతుడు యోగి ఆ ప్రాంతమున తిరుగుచు సుదేవుని నిరోధన ధ్వనిని వాని యొద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పుము, నీ దుఃఖమునకు పోగొట్టుదనని ధైర్యము చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణమును చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవుని వానిని భార్య పుత్రులను చూచి క్షణకాలము ధ్యాన యోగము నన్నిట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రికులమున జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవనవతియగు ఆమె తన జారుల మాటను విని తన భర్తను నిందించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసింది. ఆ దోషం వలన నీమికి జన్మము వైధవ్యము కలిగింది. ఇటు ఈమె పవిత్రమైన ప్రతివ్రతమైన మీ వంశమున నెట్లు జన్మించిందాయని నీకు సందేహము రావచ్చును. దానికి కారణము కలదు, వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతం ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచు ఉండగా నీ వ్రతమును చూచినది. ఆ పుణ్యము బలమున నీమె పవిత్రమైన వంశమున జన్మించింది. ఈ జన్మయందును స్వరిణి అయి నీ శిష్యునితో నధర్మముగా రమించెను. ఈ దోషం వలన ఈమె నీమె తన కర్మఫలం ఇట్లా అనుభవించుచున్నది. చేసిన కర్మము అనుభవించక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలు విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడినట్టు ఈ జన్మల కర్ణియై సోదరులతులైన తన శిష్యునితో రమించునని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపమేమీ చేసిన పోమును, ఆమె భర్త జీవించినట్లు జరుగును, దయవుంచి చెప్పుడని పరిపరి విధాలా ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యము నిలిచినట్లును చేయుటకొక ఉపాయము కలదు, శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతస్నానం చేసి ఆ నదీ తీరమున గాని సస్తరీస్త్రముగా గాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడోపచారములతో పూజించవలెను. సువాసినులకు దక్షిణతో నా గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధంగా నియమిచే ప్రతిదినము చేయించుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములు నశించును. మాఘశుద్ధ తదియ నాడు 2 కొత్త చేటలు తెచ్చి వానిలో చీర, రవికగుడ్డ, ఫల పుష్పాదులు, పసుపు కుంకుమ మునగు సువాసిని అలంకారములను తెచ్చి దక్షిణ తాంబూలాలతో మూసి వాయనమునిచ్చి సువాసిని పూజ చేసి ముత్తైదువలకిచ్చి 7 మార్లు ప్రదక్షిణ నమస్కారమును ఆచరించజేయము. ఆ సువాసినికి షడ్రోపేత భోజనం పెట్టి గౌరవింపవలేను. మాఘమాస మాస ప్రాతకాల స్నానం చేతను పైన చెప్పిన వ్రతానము చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవితుడై ఈ మాంగళ్యము నిలుచును. మాఘ స్నానము చేసిన విధవరాలు విష్ణులోకమును చేరును. మాఘ స్నానము చేసి గౌరీ వ్రతం ఆచరించిన సువాసిని తన మాంగళ్యము నిలుపుకొని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘ స్నానము చేసినచో వారెట్టి వైరను హరియును గ్రహము నొంది చిరకాలం సుఖించి పుణ్యలోకములను నుందురు, పుణ్యలోకమునను నందుదురు అని యోగి వివరించి తన దారిన పోయెను. సుదేవుడు యోగి మాటలు నమ్మి తన కుమార్తెచే మాఘ స్నానము, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతము భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రతం మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడైన. ఆమెయో చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తలతోనూ కలిసి దేహాంతమున వైకుంఠమును చేరును. కావున మాఘమాసన ప్రాతకాల స్నానం నదిలో గాని సరస్సులో గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరి నర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వైరను ఇహమున సర్వ సుఖములుంది పరమున వైకుంఠవాసుల గుదురు. సుమాయేని శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమను సోదహరముగా వివరించును. ఈ విధంగా 3వ అధ్యాయము మాఘమాస పురాణంలోని 3వ అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత 4వ అధ్యాయము మళ్ళా మనం రేపు విందాము. సుమిత్రుని కథ గురించి అయితే మనం తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.